ఆర్టీసీ ఆస్తులు కాపాడుకునేందుకు ఆర్టీసీలోని అన్ని సంఘాలు ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని ఆర్టీసీ యూనియన్ నాయకులు అన్నారు. ఆర్టీసీ ఆస్తులు ప్రైవేటు వ్యాపారవేత్తలకు దారాదత్తం చేస్తున్న చర్యలను ప్రజలంతా ముక్తఖండంతో ఖండించాలని పిలుపునిచ్చారు. ఈ ప్రభుత్వం నవ్యాంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేసే పనిలో భాగంగా లూలు షాపింగ్ మాల్ను నగర శివారు ప్రాంతాలలో ఏర్పాటు చేస్తే ఆ ప్రాంత అభివృద్ధి చెందుతుందన్నారు. ఆగస్టు పదిహేను మహిళలకు ఉచిత బస్సు పథకం అమలుతో ప్రయాణికుల సంఖ్య పెరుగుతుందని, ఆ సంఖ్య రెట్టింపు అవనుందని వారు తెలిపారు. ఇటువంటి తరుణంలో ఈ డిపోలను ఇక్కడ నుండి తొలగించడం వల్ల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగే అవకాశం ఉందని వెల్లడించారు. కావున జీవో నెంబర్ నూట ముప్పై ఏడు తక్షణం వెనక్కు తీసుకోవాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
కేవలం ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా, ఎంప్లాయీస్ అసోసియేషన్గా సంస్థ పరిరక్షణ కోసం, ఉద్యోగుల రక్షణ కోసం కోసమే మేము పాటుపడతాం తప్ప మాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. అలాగే ఇవాళ విజయవాడ ఇవాళ విజయవాడ సెంట్రల్ బస్ స్టేషన్ నందు దగ్గర ఉన్న గన్నవరం ఒకటి రెండు డిపోలు మరియు పాత బస్ స్టాండ్తో సుమారుగా నాలుగు పాయింట్ పంతొమ్మిది అంటే నాలుగు వందల పంతొమ్మిది సెంట్లు భూమిని లూలు సంస్థకు ప్రభుత్వం ఇవ్వటాన్ని రాష్ట్ర కమిటీగా మరియు ఈ జిల్లా కమిటీగా, జిల్లావాసులుగా, ఉద్యోగస్తులందరికీ అందరూ తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏమిటంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే ఎకరానికి గజానికి పంతొమ్మిది రూపాయల లెక్కన సుమారుగా నాలుగు లక్షలు పైచీలకు డబ్బులతో ఆనాడే ఆ గవర్నమెంట్ దగ్గర డబ్బులు కట్టేసి తీసుకున్న స్థలం అది. ఆ స్థలాన్ని ఇవాళ ప్రైవేటు సంస్థలైనటువంటి లూలు సంస్థకు ఇవ్వటాన్ని మా మా యూనియన్ తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ సందర్భంగా మేము తెలియజేయడం ఏమంటే, ప్రభుత్వానికి మా యొక్క విజ్ఞప్తి ఏమిటంటే, సంస్థ పరిరక్షణ కోసం మేము చేయబోయే ఎలాంటి త్యాగాలకైనా మేమందరూ మా అసోసియేషన్గా సిద్ధంగా ఉన్నాం. సంస్థ పరిరక్షణ.